Hi friends, welcome back to our channel. ఇది నా కోసం. నేను డైలీ ఏదైనా ఒక వీడియో కంపల్సరీ పోస్ట్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి యూట్యూబ్ నోటిఫికేషన్స్ సెండ్ చేయటం లేట్ అవ్వచ్చు, లేదా ఒక్కొక్కసారి అసలు పంపించకపోవచ్చు. అప్పుడు మన వ్యూయర్స్, నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి ఉంటే మా వీడియో రాలేదు అనుకోవద్దు. యూట్యూబ్ సెర్చ్ బార్లోకి వెళ్ళి ఇది నా కోసం థర్టీ ఫైవ్ అని కంపల్సరీ టైప్ చేసి సెర్చ్ చేయండి. అప్పుడు మన వీడియోస్ ఉంటే మీకు కనిపిస్తాయి. ఇంకా వీడియోలోకి వెళ్దాము. ఈరోజు ఈ వీడియో మంత్లీ గ్రోసరీస్ నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను అనేదండి. ముఖ్యంగా ఇది ఆడవాళ్ళకి, మరీ ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళకైతే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా, ఎలా గ్రోసరీస్ ప్లాన్ చేసుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి అని. సో వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది, తప్పకుండా చూడండి. ఇదివరకు మేము గ్రాసరీస్ తెచ్చుకోవాలంటే షాప్స్కి వెళ్ళేవాళ్ళం, లైక్ విజేత. ఈ మధ్యనైతే ఎక్కువగా డీమార్ట్నే యూస్ చేస్తున్నాము. అసలు డీమార్ట్కి వీకెండ్స్లో వెళ్ళాలి అంటే తిరుపతి వెళ్ళి రావటమే ఈజీ ఏమో అనేలాగా అనిపిస్తుంది. అందుకనే నేను ఈ మధ్యన దాదాపు ఒక వన్ ఇయర్ నుంచి డీమార్ట్లో డీమార్ట్ అనే యాప్లో నేను గ్రాసరీస్ తీసుకుంటున్నాను. ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే షాప్కి వెళ్తే ఇంకా నంబర్ ఆఫ్ ఐటమ్స్ మనకు కంటికి కనిపిస్తూ ఉంటాయి. యాప్లో అయితే అన్ని కనిపించవు. కానీ మనకి రెగ్యులర్గా ఏమి యూజ్ అనేవి మాత్రం కంపల్సరీ ఉంటాయి. సో ఈజీగా చక్కగా గ్రాసరీస్ని అయితే డీమార్ట్లో తీసుకోవచ్చు. నీట్గా అన్నీ బాగానే వస్తాయి. ఏమైనా చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నాయి అంటే మనం కస్టమర్ కేర్ కాల్తో మాట్లాడి మన ప్రాబ్లమ్ని అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం సరుకులు ఆర్డర్ చేసుకోవాలి అంటే మనము ఫోర్ కేటగిరీస్గా అయితే డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్లీ వచ్చేసి కిచెన్, తర్వాత dressing table, bathroom and cleaning purpose కావాల్సినవి. వీటిని ఇలా డివైడ్ చేసి మనం ప్లాన్ చేసుకుంటే ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా అన్నీ తెచ్చుకుంటాము. అలాగే అన్నిటిని కూడా నీట్గా పార్టీషన్ చేసుకొని ఆర్గనైజ్ చేసుకుంటాము. ఇక్కడ నేను మాకు ఒక సింక్ అయితే ఉంది, దాని కింద నేను ఇలా షెల్ఫ్లు పెట్టించేసుకొని కబోర్డ్ అయితే చేపించుకున్నాను. ఇది కేవలం వీటిని స్టోరేజ్ చేసుకోవడానికి మాత్రమే చేపించుకున్నాను అనమాట. ఇక్కడ నేను లాండ్రీ థింగ్స్, అలాగే dish wash liquids, bathroom fresheners, ఇంకా సోప్స్, బ్రషెస్, టూత్ పేస్ట్స్, ఇంకా వగేరా వగేరా లాంటివి, షాంపూస్ అలాంటివి అన్నీ కూడా నేనైతే ఈ షెల్ఫ్లో సర్ది పెట్టుకుంటాను. ఇంకా ట్యాప్ క్లీనర్స్, అలాగే కాలిన్, వాటికి కావాల్సిన స్క్రబ్బర్స్, ఇంకా అన్నీ కూడా ఎవ్రీథింగ్ అవన్నీ నేను ఇక్కడైతే పెట్టుకుంటాను. ఇలా ఆర్గనైజ్ చేసుకోవటం వల్ల ఇంకా మా ఇంట్లో ఉండే వాళ్ళందరికీ, మా పిల్లలతో సహా ఎవరు కూడా అదైపోయింది ఇదైపోయింది ఎక్కడుందని అయితే నన్ను అడగరండి. అందరూ వచ్చి అక్కడి నుంచి తీసుకొని వాళ్ళైతే మేనేజ్ చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకా గ్రాసరీస్ దగ్గరకు వద్దాము. మెయిన్ మెయిన్ కిచెన్ కిచెన్ని ఎంత నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటే, ఎంత మనకి హ్యాండీగా మన సరుకుల్ని అయితే మనం ఉంచుకుంటే మనకి అంత ఇబ్బంది లేకుండా అంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇవి నేను లాస్ట్ మంత్లో తెప్పించిన గోధుమ పిండి, ఇంకా కందిపప్పు అయితే అలాగే ఉన్నాయి. సో అవి ఉన్నాయి కాబట్టి ఈసారి సరుకుల్లో నేను వాటిని యాడ్ చేసుకోలేదు. ఇంకా నేను గోధుమ పిండి, కందిపప్పు అయిపోవచ్చినాయి కాబట్టి వాటిని పక్కన పెట్టుకున్నాను. మిగతా అవన్నిటిని అయితే లోపలికి ఫిలప్ చేస్తున్నాను. అవి అయిపోయినప్పుడు పైన పెట్టుకుంటే ఏమవుతుందంటే నేను త్వరగా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పల్లీలు మాత్రం నేను కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తానండి. పల్లీలు హెల్త్కి మంచిది, మంచి ప్రోటీన్ ఫుడ్ కదా. నేను అందుకని టూ are three kgs వరకు అయితే రెగ్యులర్గా ఆర్డర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవి మంత్కి పెట్టాను. మంత్ అంటే ఒక్కొక్కసారి మంత్కే ఏమైపోవండి, ఇంకా మనకి తర్వాత కూడా క్యారీ అవుతూ ఉంటాయి. సో ఆ మంత్లో అయిపోయినవేవో కొంచెం అంతవరకు చూసుకొని మళ్ళీ రీ ఆర్డర్ అయితే చేసుకుంటూ ఉంటాను. అలా మనం ఎవ్రీ మంత్ గ్రాసరీస్ని ఆర్డర్ చేసేటప్పుడు ఫస్ట్ మనం ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఎన్ని చెక్ చేసి అన్నీ చెక్ చేసుకొని ఎన్ని ఆర్డర్ చేసుకోవాలి, ఎన్ని ఆర్డర్ చేసుకోకూడదు మనము ముందర ఒక పేపర్ వర్క్ అయితే చేసుకోవాలి. అన్నీ ఒక చోట రాసి పెట్టుకుంటే మనకి ఆర్డర్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఈ త్రీ ర్యాక్స్ షెల్ఫ్ని అయితే నేను మీషోలో ఆర్డర్ చేశానండి. యాక్చువల్లీ ఇవి ఫోర్ టు ఫైవ్ షెల్ఫ్లు వస్తాయి. నాకు త్రీ సరిపోతున్నాయి. మా కబోర్డ్స్లోకి ఈ త్రీ మాత్రమే హైట్ సెట్ అయింది, అందుకని ఈ త్రీనే యూజ్ చేస్తున్నాను. ఆల్రెడీ నా దగ్గర సాల్టు, సూజీ ఇంకా మైదా పిండి అయితే ఉన్నాయి. సో అందుకని ఈసారి వీటినే స్కిప్ చేశాను, రీ ఆర్డర్ చేయలేదు. ఇంకా గోధుమ రవ్వ తీసుకున్నాను ఎప్పుడైనా టిఫిన్స్కి చేసుకోవడానికి. అలాగే మీల్ మేకర్ మంచి ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మీల్ మేకర్ శనగ గుగ్గిళ్ళు వేసుకోవడానికి శనగలు ఆర్డర్ చేసుకున్నాను. నెక్స్ట్ సెకండ్ బాక్స్లో వచ్చేసి షుగర్ పెట్టుకుంటాను. ఇంత షుగర్ తింటున్నారా అనుకోవద్దు. ఒక్కొక్కసారి మా పిల్లలు గులాబ్ జామ్ అడుగుతూ ఉంటారు, వాళ్ళకి ఇష్టం అనమాట. మంత్లీ వన్స్ ఆర్ టూ మంత్స్కి ఒకసారి అలాగైతే నేను గులాబ్ జామ్ చేస్తూ ఉంటాను. అందుకని సేఫ్ సైడ్ ఎప్పుడు పిల్లలు అడుగుతారో తెలియదు. సో నేను తెప్పించుకొని ఉంచుకోకపోతే మధ్యలో మా వారిని తీసుకురమ్మంటే ఆయనకు కోపం వస్తుంది. మొన్నే కదా ఆర్డర్ పెట్టుకున్నావు, అన్నీ ఒకసారి చూసుకోవాలి కదా అని అంటారనమాట. ఎందుకని నేనైతే సేఫ్ సైడ్ ఉంటుందని అలా ఆర్డర్ చేసుకుంటాను. ఇవన్నీ లాస్ట్ మంత్లో నేను తెచ్చుకున్న వాటిలో మిగిలిపోయినవండి. సో వీట ఇవి ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని నేను ఒకసారి రీచెక్ చేసుకొని నేను వీటిని స్కిప్ చేసేసి ఈ ఈ మంత్లీ గ్రాసరీస్ని అయితే ఆర్డర్ చేసుకున్నాను. పర్సనల్లీ నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, డీమార్ట్లో సరుకులు తీసుకుంటే మాత్రం అన్ని ప్యాకింగ్లో ఉన్నాయి మాత్రమే తీసుకోండి, లూజులు తీసుకోవద్దు. నాకు టూ టైమ్స్ వరకు అయితే లూజ్గా ఉన్నవి కవర్స్లో మనం టూ కేజెస్ త్రీ కేజెస్ అని వేసి తెచ్చుకుంటాం కదా, అవైతే నాకు త్వరగా పురుగు వచ్చేసినాయి. సో అందుకని అవి అవాయిడ్ చేసేసి ఒక నాలుగు రూపాయలు ఎక్కువైనా పర్లేదు, నేనైతే అన్ని ప్యాకెట్సే ప్రిఫర్ చేస్తాను. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే అలా లూజ్ తెచ్చుకుంటే మనము అన్నీ టూ కేజెస్ త్రీ కేజెస్ తెచ్చుకుంటాం కదా, వాటన్నిటిని ఫిలప్ చేసుకోవాలంటే మన దగ్గర అన్ని పెద్ద పెద్ద డబ్బాలు ఉండాల్సి వస్తుంది. మనం అవన్నీ మేనేజ్ చేయడం కూడా కష్టంగా ఉంటుంది. సో అందుకని మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటే హాఫ్ కేజీవి కేజీవి ప్యాకెట్స్ తెచ్చుకుంటే ఎప్పుడు అయిపోతే అప్పుడు మనము రీఫిల్ చేసుకుంటూ ఉండొచ్చు. అలాగే మనకి హ్యాండిల్ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చిన్న చిన్న డబ్బాలు ఉన్నా కూడా మన దగ్గర మేనేజ్ అయిపోతుంది. డీమార్ట్ ఆన్లైన్లో ఆర్డర్ చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ మాత్రం నేను అక్కడ తీసుకోనండి. ఎందుకంటే ఒకసారి నాకు ఎక్స్పీరియన్స్ అయింది. నేను ప్రైస్ ఎక్కువ పెట్టాను, కానీ నాకు చీప్ క్వాలిటీ అయితే పంపించారు. అదే ఆఫ్లైన్లో అయితే మనం కంటికి నచ్చినవి చూసుకొని క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకుంటాము. అలాగే బెల్లం కూడా అస్సలు తీసుకోను. అక్కడ ఉప్పు బెల్లం మాత్రమే ఉంటుంది. మనం పండగలకి పాయసం, పరమాన్నం లాంటివి చేసుకుంటే పాలు విరిగిపోతున్నాయి. సో అది కూడా తీసుకోను. ప్రస్తుతానికి అన్ని డబ్బాల్లో సరుకులు ఉన్నాయి కదా, సో అందుకని ఇప్పుడు నేను వేటిని నింపలేదు. ముందుగా ఏవైపోతే వాటిని కడిగించుకొని తర్వాత సరుకులు నింపుతాను. ఈ విధంగా నా మంత్లీ గ్రాసరీస్ని అయితే ప్లాన్ చేసుకుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.